Welcome to N S five news. Rangareddy జిల్లా రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఈ సిటీలో కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఆరవ తేదీన జరగబోయే భారీ బహిరంగ సభా స్థలాన్ని పరిశీలించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బహిరంగ సభా స్థలంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ఈ నెల ఆరున జరగబోయే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ రాబోతున్నారని తెలిపారు. పరిశీలన మరియు ప్రెస్ మీట్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, మధు యాష్మి గౌడ్, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ పారిజాత నరసింహారెడ్డి, జిల్లా అధ్యక్షుడు చెల్లా నరసింహారెడ్డితో కలిసి సభా ప్రాంగణాన్ని పరిశీలిస్తూ ఏర్పాట్ల గురించి మీడియాతో మాట్లాడిన రేవంత్ రెడ్డి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి ఇప్పుడు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
మీద ఉన్న నమ్మకం, వారి పట్ల ఉన్న అభిమానాన్ని తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా చాటుకొని అరవై ఐదు మంది శాసనసభ్యులను ఎన్నుకొని నలభై శాతం ఓట్లిచ్చి ఇక్కడ సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆనాడు ఇచ్చిన హామీలను వంద రోజుల్లో ఐదింటిని స్పష్టంగా అమలు చేసి ఆర్టీసీ బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కావచ్చు, ప్రతి ఆడబిడ్డ కట్టెల పొయ్యితో కష్టాలు పడుతుంటే పన్నెండు వందల రూపాయలు చెల్లించి సిలిండర్ కొనలేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంటే ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకి ఇంటి దగ్గర సిలిండర్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ప్రతి పేదవాడి కుటుంబానికి వాళ్ళ ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు దాదాపుగా ఈ రోజుకి యాభై లక్షల కుటుంబాల పథకాన్ని వినియోగించుకోవడం కావచ్చు. అదేవిధంగా నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోని ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం ద్వారా ఆ కుటుంబాలను ఆదుకునే కార్యక్రమాలను ఇప్పటికీ మా ప్రభుత్వం అమలు చేసింది. మిగతా విషయాలను కూడా ఎన్నికల కోడ్ తర్వాత నూటికి నూరు శాతం వాటిని నిర్దిష్టంగా అమలు చేసి సోనియా గాంధీ గారు ప్రజలకిచ్చిన ఆరు గ్యారెంటీలను నూటికి నూరు శాతం అమలు చేయడానికి మా ప్రభుత్వం కంకణబద్దులై ఉన్నది. అందుకే ఈరోజు ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీకి, ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రత్యేకము, ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్ ఉన్నది. అందుకే జాతీయ స్థాయిలో కూడా రేపు ఏర్పడబోయే ఇండియా కూటమి ప్రభుత్వం దానికి సంబంధించిన కాంగ్రెస్ ఉత్సాహంతోని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు ఏ విధంగా అయితే లక్షలాదిగా తరలి వచ్చి సోనియా గాంధీ గారి, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వాన్ని బలపరిచిండ్రో ఆరు తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు అదే విధంగా తెలంగాణ నలుమూలల నుంచి లక్షలాదిగా ఈ సభకు హాజరయ్యి జాతీయ స్థాయిలోనే తెలంగాణ కాంగ్రెస్ యొక్క కంచుకోట, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సొంత కుటుంబము అని చెప్పి నిరూపించడానికి మా కార్యకర్తలంతా సంసిద్ధులై ఈ సన్నాహక ఏర్పాట్లను అన్నిటిని కూడా పర్యవేక్షిస్తున్నారు. జాతీయ స్థాయి నాయకత్వం ఇక్కడికి వస్తున్నది కాబట్టి నేనే స్వయంగా పిసిసి అధ్యక్షుడిగా ఈ పనులను పర్యవేక్షించడానికి మా స్థానిక కార్యకర్తలను అందరినీ కూడా ఈ కార్యక్రమంలో పనులలో వాళ్ళకు అప్పగించడానికి ఈ రోజు ఈ పర్యవేక్షణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ విధంగా జాతీయ స్థాయి ఎన్నికల మేనిఫెస్టో తెలంగాణ రాష్ట్రంలో విడుదల చేయడానికి జాతీయ నాయకత్వం ఒప్పుకున్నందుకు మల్లికార్జున్ ఖర్గే గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు నేను తెలియజేయదలుచుకున్నాను మా కార్యకర్తల తరఫున. శ్రీధర్ బాబు గారు, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికలలో పోటీ పడిన మిత్రులు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితమ్మ గారు, ఏఐసిసి సెక్రటరీ సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు మిత్రులు చల్లా వంశీచంద్ రెడ్డి గారు, చాలా మంది పెద్దలు ఈరోజు ఈ సమీక్షకు రావడం జరిగింది. ఈ వేదిక మీద నుంచి